నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు రెండు వేల పద్నాలుగు July manufacturing, August registration Toyota Fortuner four by four manual transmission diesel బండి. లక్ష తొంభై మూడు వేలు తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. బంపర్ లీస్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రెండు వేల పద్నాలుగు July manufacturing, August registration, four by two sorry two Four by four manual transmission బండి, డీజిల్ది, ద- తెలంగాణ లోకల్ది, వైట్ కలర్ డీజిల్ బండి ఇక్కడ అమ్మకానికి వచ్చింది సార్.
Four into four into four.
ఈ బండికి ఎలాంటి లోన్ లేదు. బండ్లే మైనస్ చెప్తా, ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ దాకా రారి. బండికి ఇన్సూరెన్స్ అయిపోయింది. రీడింగ్ ఒక లక్ష తొంభై మూడు వేలు తిరిగింది. వెనకాల డిక్కీ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఆ, వెనకాల టైల్ ల్యాంప్ కూడా డ్యామేజ్ ఉంది. ఇది బండిలో ఉన్న స్టోరీ. ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి తమ్ముడు చూపెడతారు, చూడు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, వాళ్ళకన్నా ఒక్కళ్ళకి కాల్ చేయరు. బండి చాబీ స్టార్ట్ వస్తుంది. A B S brake, alloy wheels, four power windows, power steering.
A B S brake.
Bonnet original sir, showroom నుంచి వచ్చిన బానటే ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యూన్. ఈ బంపర్ ఇడిచిపెట్టి, బంపర్ చిన్నగా టచ్ అప్ అయి ఉండొచ్చు అయితే, కానీ బంపర్ రీప్లేస్ కాలేదు. టైర్లు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి.
అన్ని టైర్లు అన్నీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి సార్. చూపిస్తాను మొత్తం. ఆ, చూడాలి, ఎక్కడ చూడు, నేను కూడా చూడలేదు.
ఎయిర్ బ్యాగులు రెండే ఉన్నాయి.
ఒక లక్ష ఒక లక్ష తొంభై రెండు వేలు తిరిగింది సార్ బండి. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్. ఇది సెవెన్ సెవెన్ గేర్ బాక్స్ ఉంటుందిగా. Auto auto climate control A C కూడా ఇచ్చారు. ఏ ఇది పెట్టు. బండి మొత్తం ఫస్ట్ అయితే మీకు టోటల్ వ్యూ చూపిస్తున్నా సార్, చూడుర్రి. పెద్ద బండి కదా. ఇంకో ఈ టైల్ ల్యాంప్ ఒకటి పగిలి ఉన్నది, అది కూడా చూపిస్తాను మీకు. నాలుగు టైర్లు కూడా దాదాపు ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి సార్. టైర్లు కూడా ఓకే ఉన్నాయి. ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ అయితే ఏం లేదు. గ్లాసులు కూడా ఒరిజినలే ఉన్నాయి. ఈ బంపర్కి ఇక్కడ చిన్న డ్యామేజ్ ఉంది సార్. ఇది డెంటింగ్ పెయింటింగ్ అయింది, అయినా ఇక్కడ కలర్ పోయింది. ఇది ఒక డ్యామేజ్ ఉంది ఇది. ఈ టైర్ కూడా ఎయిటీ పర్సెంట్ ఉంది. అలాయ్ వీల్స్. ఈ డోర్ అయితే ఒరిజినలే ఉంది సార్.
ఒక లక్ష తొంభై రెండు వేలు చిల్లర తిరిగింది బండి. బండికి వాల్యూమ్ కంట్రోలర్స్ ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి బండి. ఇది కంపెనీ నుంచి వెళ్ళి వచ్చిందే sir. Auto climate control A C ఉంది, two air bags, leather seats ఉన్నాయి సార్. ఇవి కూడా కంపెనీ నుంచి వెళ్ళి వచ్చినట్టే వచ్చినాయి ఉన్నాయి, మళ్ళీ ఏం చేంజ్ చేయలేదు. ఏసీ కూడా మంచిగా వస్తుంది. ఏసీ ఆఫ్ చేసిన. మీకు ఇంజన్ సౌండ్ కావాలంటే కూడా చూపిస్తా. అప్రాన్లు కానీ పిల్లర్లు కానీ ఎలాంటి ఎక్కడైతే డ్యామేజ్ అయితే లేదు సార్, టోటల్ ఒరిజినలే ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే సార్. ఇంటీరియర్ కూడా నీట్గానే మెయింటైన్ చేసారు సార్. ఇక్కడ మురికి అయితే లేదు, లోపల చాలా నీట్గా ఉంది. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే నాలుగిటికి నాలుగు టైర్లు ఉన్నాయి సార్. ఇగో ఇది ఇక్కడ ఒక చిన్న అది ఉంది ప్లాస్టిక్దే. ఈ బంపర్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్. పీస్ ఏం చేంజ్ కాలే కానీ బంపర్కి అయితే పెయింట్ అయింది. ఇది ఇది ఇనుప, ఇది ప్లాస్టిక్ది. ఈ బంపర్కి అయితే పెయింట్ అయింది. ఈ డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. లోపల ఇది ఈ బ్యాగ్ కూడా ఏసీ ఇచ్చిండు ఇంకా కూర్చున్న వాళ్ళకి. స్టెప్ని చూపిస్తా సార్ మీకు. స్టెప్ని కూడా దాదాపు ఒక ఎయిటీ పర్సెంట్ ఉంది సార్. స్టెప్ని కూడా బాగుంది. ఇగో ఈ టైల్ ల్యాంప్ ఒకటి మనం బ్రేక్ లైట్ మాత్రం పగిలి ఉన్నది సార్, ఇది వేయించుకోవాలి.
ఈ టైర్ కూడా ఓకే. ఈ డోర్ కూడా ఓకే సార్. పెద్ద బండి కాబట్టి చాలా మొత్తం అయితే చూపిస్తున్నాం సార్. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. కొంచెం చూస్తే కూడా ఎక్కడ ఏమైనా డ్యామేజ్ ఉన్నా మీకు చెప్పే ప్రయత్నమే చేస్తున్నాం. బండి అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు, యాక్సిడెంట్ రిపోర్ట్ కూడా లేదు సార్. ఒక్క బంపర్లకు పెయింట్ తప్ప బండి మాత్రం ఒరిజినలే ఉంది సార్ టోటల్. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండి హర్యానా నుంచి వెళ్ళి లోకల్కు రిజిస్ట్రేషన్ అయిన బండి సార్ ఇది. అక్కడ ఫస్ట్ ఓనరే, ఇక్కడ కూడా ఫస్ట్ ఓనరే. ఈ డోర్ కూడా ఒరిజినలే ఉంది. బండికి ఒక ఇన్సూరెన్స్ లేదు కానీ బండి టోటల్ ఒరిజినలే ఉంది. ఎయిటీ పర్సెంట్ అన్ని టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి సార్. బండికి ఒక ఇన్సూరెన్స్ లేదు. ఈ బంపర్కి మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి సార్. ఈ బంపర్ ఆల్రెడీ పెయింట్ కూడా అయింది, మళ్ళీ మనం కూడా పెయింట్ వేయించుకోవాల్సి వస్తుంది. బంపర్ మాత్రం పెయింట్ అయింది. ఇక్కడ కూడా చిన్న డ్యామేజ్ ఉందని చూపెట్టినా, ఇది కూడా మీకు చూపిస్తున్నా సార్. ఈ బండి ధర వచ్చేసి పదిహేను లక్షల యాభై వేలు చెప్తున్నాం సార్. కస్టమర్ ప్రైజు నెగోషియబుల్ ఉంటుంది. ఈ బండి వచ్చేసి మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్, ధరూర్లో. ఈ బోర్డు పైన దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా చెప్పండి. బండికి ఫ్యాన్సీ నెంబర్ కూడా ఉంది. ఈ బండి ధర వచ్చేసి పదిహేను లక్షల యాభై వేలు చెప్తున్నాం సార్. ఇన్సూరెన్స్ లేదు బండికి. నాలుగిటికి నాలుగు టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ వరకు ఉన్నాయి. బండికి బంపర్లు తప్ప టోటల్ ఒరిజినల్ సార్. ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలే, ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ రిపోర్ట్ అయితే లేదు. బండి ధర వచ్చేసి పదిహేను లక్షల యాభై వేలు కస్టమర్ చెప్తున్నాడు సార్. లోకల్దే బండి, లోకల్ రిజిస్ట్రేషన్ అయింది. మీరు లోన్ కోతానా లోన్ వస్తుంది బండికి. ఇది మా Charithya Car Bazar ఆఫీస్లోనే ఉంటుంది సార్. మా లొకేషన్ వచ్చేసి ధరూర్, హైదరాబాద్ నుంచి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్లు ఉంటుంది సార్. ఇంకేమైనా ఫర్దర్ డీటెయిల్స్ కావాలన్నా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.